యేసయ్యా నీతో ఉంటాడులే, యేసయ్యా నీతో ఉన్నాడులే. కలవరమెందుకు, కలత చెందకు. అగ్ని జ్వాలని నిన్ను చుట్టి వేసిన సింహాల మధ్యన నీ ఉండినా, జ్వాలని మధ్యన నీ ఉండినా నీతో ఉన్నాడులే, యేసయ్యా నీతో ఉంటాడులే, యేసయ్యా నీతో ఉంటాడులే. కలవరమెందుకు, కలత చెందకు. ఆకాశపు వాకిళ్ళు తెరచి పట్టజాలని దీవెనలు సాగే. ఆకాశపు వాకిళ్ళు తెరచి పట్టజాలని దీవెనలు సాగే. యేసయ్యా నీతో ఉన్నాడులే, యేసయ్యా నీతో ఉంటాడులే, యేసయ్యా నీతో ఉన్నాడులే.
యేసయ్యా నీతో ఉంటాడులే. కలవరమెందుకు కలత చెందకు, కలవరమెందుకు కలత చెందకు, వేదనలెన్నైనా శోధనలెదురైనా, వేదనలెన్నైనా శోధనలెదురైనా, సిగ్గుపడనీయడు నా యేసయ్యా, ఓడిపోనీయడు. సిగ్గుపడనీయడు నా యేసయ్యా, ఓడిపోనీయడు. కలవరమెందుకు కలత చెందకు, కలవరమెందుకు కలత.
Praise lord, హల్లెలూయా. మరి చక్కని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచినటువంటి బిడ్డలకి మరి వందనాలు తెలియజేసుకుంటున్నాం. అటువంటి పెద్ద కుమారుడు మరి దైవ.
Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందండి. దయగల కుందనాలు స్తోత్రాలు నాయనా. మోషే గారి పరిచర్య ద్వారా ఏప్రిల్ మాసమునైనా 8, 9 ప్రభా 9, 10, 11 ద్వారా తారీఖుల ద్వారా అంత ప్రజలకు ఈ సత్య సువార్తను తండ్రి ప్రకటించడానికి మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభువా చేస్తున్న మీ కొందనాలు స్తోత్రాలు. రెండవ రోజు నాయనా ఈ ప్రత్యేకమైనటువంటి నాయన రక్షణ సభల్లోనికి అయా వచ్చినటువంటి ప్రజా నాయనా ఇశ్రాయేలు జనాంగాన్ని బట్టి మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. సైన్య సమ బిహార గల మోహముల చేత నాయనా ఆత్మల భారము కలిగి తండ్రి దేవా, ఇదిగో మీ దాసుడు మా తండ్రి ఈ ప్రాంతాన్ని గ్రామాన్ని ప్రేమించి కొన్ని సంవత్సరాలుగా ప్రారంభించిన పరిచర్య నా తండ్రి నానాటికి ప్రభువా నీరు కట్టి ఫలింపజేస్తున్నవాడ మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయనా ప్రతి సంవత్సరము కూడా 3 దినములు మాత్రమే ప్రత్యేకించి అయ్యా ఈ ప్రాంతానికి నాయన రక్షణ క్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటించడానికి నాయన అనేకులకు ప్రభు రక్షణ కార్యాలు జరిగించండి. మీ కొందనాలు తండ్రి. పాపిగా మార్చబడాలయ్యా, నరకానికి వెళ్లకుండా ప్రభువా ప్రతి వారు కూడా తండ్రి పరలోక ప్రవేశం పొందినట్లుగా ప్రభువా ఈ రక్షణ సువార్త ద్వారా ఒక ఉజ్జీవాన్ని మీరు రగిలిస్తున్న వాడు మీకు స్తోత్రం నాయన. అయ్యా ప్రతి కుటుంబంలో బలిపీఠంలో మండింపచేయండి అయ్యా. ప్రతి కుటుంబంలోనైనా ధూప వేదిక ద్వారా నా తండ్రి ప్రార్థనలు ఆలకించేవాడు మీకు వందనాలు తండ్రి. ఈ ప్రాంత ప్రజల మధ్యనైనా అద్భుతాలు జరిగించండి. ఆశ్చర్యంగా ఒప్పుకోలేదు నాయనా. అయ్యా అనేకులు ప్రభువా ఈ రెండవ రోజు రాత్రి మంచి వాతావరణం దయచేయండి మీకు వందనాలయ్యా. ప్రభువా జరుగుతున్న పరిచర్య ఎంత నాయన మహిమకరముగా, దీవెనకరముగా, మీకే ఘనకరంగా వాడుకుని దీవిస్తూ రక్షించమని యేసువారి ఘనమైన నామములో ప్రార్థించి స్తుతించి ఆరాధన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. మరి దైవ సందేశం కొరకు మన ఎటర్ఫాల్ గారు వస్తుండగా మరి చిన్న చప్పట్లు.
And praise the Lord for this wonderful opportunity for me to share.
ప్రభువు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేసుకుంటున్నాను. అదే రీతిగా ఈ గొప్ప అవకాశం ఇచ్చిన దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను.
Myself, I'm the eldest son of Reverend K. Moshe Garu, and myself Vijay Kumar.
నేను మన మోషే గారు ప్రథమ కుమారుణ్ణి. నా పేరు విజయ్ కుమార్.
Most of the people know my name, and maybe most of the people, some of you don't know my name. That's why it's a basic science and common sense to introduce myself, and I take it this as a much privilege to introduce myself to you.
మీలో కొంతమందికి నా పేరు తెలుసు, మరి కొంతమందికి తెలియదు. అయినా నన్ను నేను పరిచయం చేసుకోవడం అది కొంచెం ఇంగిత జ్ఞానానికి సంబంధించింది కాబట్టి మీకు నేను నా పేరును పరిచయం చేసుకుంటున్నాను. అంతేగాని నా గొప్ప కోసమో లేక వేరే ఆలోచనతో కాదు.
Praise the Lord. Praise the Lord.
Hallelujah.
Okay, we'll go to our scriptures, and I want to talk to you about this day. I want to talk to you about the topic called Nothing is Impossible to Our Savior Jesus Christ.
ఈ రాత్రి మనం ధ్యానించుకునే అంశం ఏంటి అని అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఏది అసాధ్యం కాదు.
So we just have to invite God into our lives.
గనుక ఆయనకి ఏది అసాధ్యం కాదు గనుక ఆయన్ని మన జీవితాల్లోనికి ఆహ్వానించాలి.
Most of the time we are all praying, Jesus or God, just get me out of these troubles and get me out of these financial setbacks.
చాలాసార్లు మనం చాలా పర్యాయాలు దేవునికి ఇలాగ ప్రార్థన చేస్తాం. ఏమని అంటే, ప్రభువా నన్ను ఈ కష్టాల్లో నుంచి గట్టెక్కించు, నాకు ఈ ఆర్థిక అసమానతల్లో నుంచి నన్ను విడిపించు అని ప్రార్థన చేస్తూ ఉంటాం.
Because as we humans in our daily lives will face many troubles, many difficulties in our lives to lead our lives in a right path.
ఎందుకంటే మానవ మాత్రులుగా మన జీవితాలలో ఇబ్బందులను బట్టి దేవునికి ఇలాగ మనం ప్రార్థన చేసేవారుగా ఉన్నాం.
So every one of us, every day we will pray that Jesus or God, just get me out of this all the troubles and give me the peace in my life.
గనుక మనం మన దైన అర్థం చేసేవారుగా మనం ఉన్నాం.
There is nothing wrong in that praying.
గనుక ఆ విధంగా డైలీ అంటే ప్రతిరోజు దేవునికి ఈ రీతిగా ప్రార్థన చేయడం, దానిలో ఎటువంటి పొరపాటు తప్పిదం లేదు.
There is nothing wrong in that praying called Jesus, get me out of these troubles.
ఈ విధంగా ప్రభువా నన్ను ఈ సమస్యల నుండి గట్టెక్కించు అని ప్రార్థించడంలో ఎటువంటి పొరపాటు తప్పిదం లేదు.
But before we get out,
కానీ దానికి ఆ కష్టాలలో నుంచి బయటపడేసే ముందుగా,
we just have to invite God in.
ఆ కష్టాలలో నుంచి బయటపడేసే ముందుగా ప్రభువుని మన జీవితాల్లోనికి ఆహ్వానించుకోవాలి.
We just invite God in our lives.
కేవలం ఆయనను మన జీవితంలోనికి ఆహ్వానించుకోవాలి.
Instead of praying, God, just get me out of these troubles, we should pray, Jesus, just invite. I just want to keep you. I just want to keep you in my heart.
ఈ విధంగా ప్రార్థన చేసి ఆయనను మనతో ఉంచుకోవాలి, మన జీవితంలో ఉంచుకోవాలి అనేది లో నుంచి బయటకు రాకపోయినా సరే ప్రభువుని మనం ఆహ్వానించే వారముగా ఉండాలి మన జీవితంలోనికి.
We will face many, many difficulties, terrible situations.
ఈ విపత్కరమైన పరిస్థితుల్లో, ఈ కష్టతరమైన పరిస్థితుల్లో, నాకు అసాధ్యం అని అనుకుంటున్న ఈ కష్టతరమైన పరిస్థితుల్లో నీవు నాతో ఉండు ప్రభువా అని మనం అడిగేవారుగా ఉండాలి.
Instead of just praying, God, get me out of this, we just pray. Why don't we pray, my children, please be with my family in these terrible situations or the financial issues.
ప్రభువా నన్ను ఈ కష్టాల్లో నుంచి బయటపడేయి అని ప్రార్థించేదానికి బదులుగా ప్రభువా నీవు నాతో ఉండు, నా బిడ్డలతో ఉండు, నా కుటుంబంలో.
Daniel chapter 3, verse 13, if I am not wrong, 13 or 14.
మనం బైబిల్ గ్రంథం
Anduku Nebuchadnezzar, sir, and we can read from the chapter, verse 14.
14వ వచనం నుంచి మనం చదువుకుందాం. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుటలేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటలేదనియు నాకు వినపంచుకను సకల విధములుగా వాద్యధ్వనులను మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో షద్రకును మేషాకును
Verse. And he is capable of getting out, get ourselves to from the terrible situations.
మనకి ఎదురై ఇవ్వు, నీవు నాతో ఉండటం ద్వారా అని మనం ప్రార్థించాలి.
Help me to learn.
ఈ కష్టతరంలో నేను ఏ విధంగానైతే నేర్చుకోవాలో దాన్ని నాకు నేర్పించు, ఉండడానికి దయచేయని ప్రార్థించాలి.
Help me to Abednego may change the king's mind.
ఈ క్షణంలో దేవుడు ఆ రాజు యొక్క మనసును ఒకవేళ మార్చి ఉండొచ్చు. ఈ ముగ్గురు యవనస్తుల్ని ఒకవేళ